గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గిరి ఎలగబెట్టినప్పుడు కేటీఆర్ సార్ చేసిన రుణమాఫీ పైకము అన్నదాతలు తెచ్చుకున్న అప్పుకు మిత్తికి కూడా కట్టేందుకు సరిపోలేవట. కానీ కాంగ్రెస్ సర్కారు చేస్తున్న రుణమాఫీతోని అన్నదాతల అప్పు మిత్తి తీరిపోయే కాడికి వచ్చింది అన్నట్టు మాట్లాడుతున్నాడు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు mallu bhatti vikramarka సారు. మల్లు భట్టి గారు, ఇక మీ మనసులో నా మాట చెప్పుండ్రి.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్ళీ లక్ష రూపాయలు చేస్తానని చెప్పిన ఆ పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు పూర్తయినా కానీ చేయలేక చివరి రోజుల్లో ఎన్నికల కంటే ముందు కొద్దిగా అరకొరగా మొదలుపెట్టి చేతులు దులుపుకొని వెళ్ళిపోయాడు.
గత ప్రభుత్వంలో విడతల వారీగా పైకం చేస్తే మిత్తిలకు కూడా జాలలేదు, కానీ మేము అట్లా కాదు, ఏకదం మిత్తి అసలు ఒకటే పారి మాపు చేస్తున్నామన్న తరీకలా మాట్లాడుకొచ్చిండు. అయ్యా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మీరు ఉపన్యాసం మంచిగానే దంచుతున్నారు కానీ చాలా మందికే మీరు అన్న టైం వరకల్లా రుణమాఫీ కాలేదట. వాళ్ళ ముచ్చటేంది మరి? అయినా గత ప్రభుత్వం ఏలుబడే గలీజ్గా ఉందని మీ శై సర్కార్ను అధికారంలోకి తెస్తే ఇంకా ఎన్ని దినాలు పాత ప్రభుత్వం మీద పొద్దుపోతారు? పనులు చేయండి అంతేగాని పాడిందే పాట ఏమో పాట అన్నట్టు చెప్పిందే పదిసార్లు చెప్పుడు ఏందో, మీ డప్పు మీరు కొట్టుకునుడు ఏందో. అయినా మీరు మంచి చేస్తే చెప్పవలసింది ప్రజలు కానీ మీకు మీరే ఇట్లా ఎన్ని మాటలు అంటే ఎట్లా సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.